Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో నా అన్వేషణ. మీ అందరికీ తెలుసు, పరిచయం లేని పేరు అది. యూట్యూబ్లో కింగు, తోపు, తురుం ఇట్లుంటాయి కదా పెద్ద పెద్దవి, అవన్నీ ఈయనకి అప్లికబుల్ అవుతాయి. అంత కేక క్యాండిడేటు, అంత పేరున్న క్యాండిడేట్ యూట్యూబ్లో. అతను చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో బెట్టింగ్ యాప్స్ వలన చాలామంది చిల్లరగా అందరూ చాలామంది మాట్లాడుతారు ఆయన గురించి, ఉల్టా పల్టా చాలామంది మాట్లాడుతారు అన్వేషణ గురించి. నేను ఆయన వీడియోలు చూస్తా, ఆయనను ఫాలో అవుతాను. ఎందుకు ఫాలో అవుతా అని చెప్పి అంటే, ఆయన ఎక్కడ కూడా ఎవరిని ప్రమోట్ చేయడు. ఇదో దీన్ని బెట్టింగ్ ఆడండి, లేకపోతే ఈ సబ్బు కొనండి, లేకపోతే ఇందులో జాయిన్ కండి అని చెప్పి ఎక్కడ ఎవరికి డబ్బుల కోసం ఏ అడ్డమైన గడ్డి తినకుండా తన కష్టంతో ఏదైతే ఉందో, తన యూట్యూబర్లో తనకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో వాళ్ళు ఏది నమ్మి అతను సబ్స్క్రైబ్ చేసారో అది మాత్రమే వీడియో రూపంలో చేసి యూట్యూబ్ ఏదైతే అమౌంట్ ఇస్తుందో ఆ అమౌంట్తోనే ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి ఇప్పటివరకు ఏదైతే ఉందో ఆ అమౌంట్తోనే నాకు ఇదే చాలు, యూట్యూబ్ నుంచి ఇదే వస్తుంది అనుకొని నిజాయితీగా బతుకుతున్న వ్యక్తి. తనకి ఎంత 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు ఎంత ఇన్కమ్ వచ్చినా సరే కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ట్యాక్స్ కట్టి నీతిగా నిజాయితీగా బతుకుతున్న వ్యక్తి నా అన్వేషణ. నా అన్వేషణ అన్న ఎప్పుడైతే బెట్టింగ్ యాప్ ఎవరైతే ప్రమోట్ చేస్తారో, లోకల్ బాయ్ నాని కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, ఇట్లా కొంచెం ఫ్రేమ్ కాగానే ఇమ్రాన్ కావచ్చు, సో ఇట్లా ఫ్రేమ్ ఉందని చెప్పేసి సబ్స్క్రైబర్లను అడ్డం పెట్టుకొని సబ్స్క్రైబర్లను చూపించుకొని అడ్డమైన బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి చాలామంది జీవితాలు చనిపోవడానికి, సూసైడ్ చేసుకోవడానికి కారణమవుతున్న వీళ్ళందరినీ ఒకే ఒక్కడు నా అన్వేషణ అనేటోడు పండబెట్టి తొక్కితే నీళ్లు మింగని కూడా అయితలేదు వీళ్ళకి. నేను ఎందుకు నా అన్వేషణకి సపోర్ట్ చేస్తున్నా అని చెప్పేసి అంటే, బెట్టింగ్ యాప్లు అనేది ఇల్లీగల్ మనందరికీ తెలుసు. వీళ్ళు ప్రమోట్ చేస్తున్న ప్రతి ఒక్క బెట్టింగ్ యాప్ ఇల్లీగల్. ఏది కూడా మీకు యాపిల్ స్టోర్లో కానీ ప్లే స్టోర్లో కానీ దొరకదు మీకు. వీళ్ళు సపరేట్గా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసి అందులో లింకులు పెట్టి ఇందులో నాడండి, ఇందులో జాయిన్ కండి అని చెప్పి వీళ్ళు తీసుకున్న డబ్బులు రికవరీ కావడం కోసం అమాయక ప్రజలను బలి చేస్తారు తప్ప, నీకు లీగల్గా ఉన్న డ్రీమ్ 11 కొన్ని కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి, అవన్నీ లీగల్గానే ఉన్నాయి. అందులో నువ్వు బెట్టింగ్ ఆడినా సరే కూడా గవర్నమెంట్కి వెళ్ళాల్సిన ట్యాక్స్ గవర్నమెంట్కి వెళ్తుంది. అందులో ఒక లిమిట్ వరకు ఆడనీకి ఉంటుంది నీకు. కోట్లు కోట్లు ఆడనీకే, నీ ఇష్టానుసారంగా ఆడనీకే రూల్స్ రెగ్యులేషన్స్ ఒప్పుకోవు. దానికి ఒక లిమిట్ ఉంది. ఆ లిమిట్ వరకు ఎంత ఆడాలో అంత ఆడుతుంది, ఆడికి అది ఆగిపోతుంది. అది ఒకవేళ నువ్వు ఏమైనా గెలుచుకుంటే ఆ లీగల్గా నీ పాన్ డీటెయిల్స్ అన్నీ అందులో అప్డేట్ ఉంటాయి కాబట్టి గవర్నమెంట్ ట్యాక్స్ ఓన్ నువ్వు ఎంతైతే గెలుచుకున్నావు అంత అమౌంట్ నీకు వస్తుంది. బట్ వీళ్ళు ఏదైతే ప్రమోట్ చేస్తున్న బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఇల్లీగల్, తలా తోకలేని బెట్టింగ్ యాప్లు. రేపు పొద్దున్న ఎవడైనా కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే కూడా ఒక్క రెస్పాన్స్ ఉండదు, పాడుండదు. అసలు దిక్కు దేవన లేని బెట్టింగ్ యాప్స్ వీళ్ళు ప్రమోట్ చేస్తున్నవి. అమాయకమైన ప్రజల్ని మోసం చేసి ఈ దీని మీద క్లిక్ చేయండి, మీకు ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు సజ్జనార్ సార్ ఎటువంటి వీడియోలు షేర్ చేసిండో వీళ్ళు చేసిన బెట్టింగ్ యాప్ల గురించి. అది లోకల్ బాయ్ నాని కావచ్చు, వాళ్ళ భార్య 25,000 30,000 అడిగింది ఆయనని, ఏదో షాపింగ్ ఉందని చెప్పి 40,000 50,000 తీసుకోని చెప్పేసి ల్యాప్టాప్ ఓపెన్ చేసి క్లిక్ చేసినా 40,000 50,000 తీసుకోని చెప్పి చెప్పిండు. ఎవరిని పైసలు అది ఎడికైనా వస్తాయి 40-50 వేలు? ల్యాప్టాప్ క్లిక్ చేసి నొక్కితే 50,000 వస్తాయా?
బన్నీ సన్నీ యాదవ్ కెమెరా ఏదో కొనుక్కొని పోయిండు, ఆడికైనా పోయి షాప్లోకి పోయి పైసలు లేవు ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి బెట్టింగ్ చేస్తే పైసలు వచ్చినట్టు ఆ పైసలతోనే అక్కడక్కడనే షాపింగ్ చేసుకొని బయటకు వచ్చిండు. ఎంతమంది పానాలు తీసుకొని ఈ పైసలు తీసుకుంటున్నారా మీరు? బన్నీ సన్నీ యాదవ్ని మొన్న ఇంటర్వ్యూలో చూసిన ఒక ఇంటర్వ్యూలో అడిగిండు ఎవరో, మీరు బెట్టింగ్ ప్రమోషన్స్ ఆపరా అని చెప్పేసానంటే, ఆయన బైక్ రైడ్ చేయడానికి నెలకు 10 లక్షల నుంచి 15 లక్షలు అవుతుందంట. అవి ఎవరైనా స్పాన్సర్ చేస్తే ఇవి ఆపుతాడంట. ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? ఎవరి కోసం చేస్తున్నావు బైక్ మీద బైక్ రైడ్ ఎవరి కోసం? ఎవరికి కావాలి నీ బైక్ రైడ్? నీకు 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 అంత ఇదిగుంటే నీకు సొంత పైసలు పెట్టుకొని చేసుకో, అంతే తప్ప నీకు ఎవడెందుకు స్పాన్సర్ చేయాలి? నువ్వు ఎవడో అసలు నీకు స్పాన్సర్ చేయనీకే? నీకు ఏ కంపెనీ స్పాన్సర్ చేయదు. నువ్వు ఈ గలీజ్గానో తెలిసే నీకు ఎవరు స్పాన్సర్ చేస్తలేడు, నీకు చెయ్యరు, ఎవరు స్పాన్సర్ చేయరు నీకు. ఎందుకు చేయాలి నీకు స్పాన్సర్? బైక్ రైడ్ నువ్వు చేయకపోతే దేశం ఆగమవుతుంది, ఏమన్నా ఆగిపోతుందా? లేకపోతే నీకు నువ్వు నీ సొంత ఖర్చుల కోసం నువ్వు ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లన్నీ అడ్డమైన పనులన్నీ చేసి పైసల కోసం ఏ పని అన్నా సరే చేసి నువ్వు నాకు ఎవరైనా స్పాన్సర్ చేస్తే నేను ఆపేస్తాను చెప్పేసి అంటే ఎవడు ఎందుకు ప్రమోట్ చేయాలి నీకు? స్పాన్సర్ ఎందుకు చేయాలి? ఎవడో నీకు స్పాన్సర్ చేయడు. ఇప్పుడు ఏదైతే ఆల్రెడీ కేసులు అయితేనో ఆ కేసులు రూల్ ప్రకారం నువ్వు ఏదైతే తప్పు చేయకపోతే తప్పు చేయనట్టుండు, ఏం కాదు. ఇప్పుడు కేసులు అయితే అయినాయి కదా, నువ్వు చేసిన బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది చిన్నపిల్లలు ఇబ్బంది పడ్డారు, ఎంతమంది ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతారు, కొంతమంది చనిపోయారు, ఫిజికల్గా రికార్డ్స్ లేకపోవచ్చు, కొంతమంది బయటికి చెప్పకపోవచ్చు, అసంటివి కూడా అయినాయి. సో ఇంత దారుణాలు కూడా మీరు పాల్పడి అమాయకమైన ప్రజల్లో పైసలు మీ ఇంట్లో లైట్ వేసుకునే అవతల ఇంట్లో లైట్లు బంద్ చేసి ఎంత అడ్డమైన పని అయినా సరే పైసల కోసం చేసి, లోకల్ బాయ్ నానే అంటాడు మనోడు అసలు వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ మన ఉంది. మనకి ఎడ్యుకేషన్ లేదు కదా, సెకండ్ క్లాస్ వరకు కదా, అందుకోసం అని చెప్పేసి నేను చేసిన, బట్ ఇప్పుడు చేయను అని చెప్పేసి అన్నాడు. ఎడ్యుకేషన్ లేదే నువ్వు అంతగానో ఐఫోన్లు, కార్లు, ఎంజీ ఎస్టార్ ఏదో కారు కొన్నావు, ఇవన్నీ ఎడ్యుకేషన్ లేకుండా ఏం తెలివి లేకుండా కొన్నావు నువ్వు. వినేటోళ్ళు పువ్వులైతే ఏదో అంటారంట, వేటగాడు చేతగానాడు అయితే పిల్లో చేదో చూపించిపోయిందని చెప్పి. మీ అవసరాల కోసం మీరు మీ టాలెంట్ మీరు కష్టపడ్డారు, ఎప్పుడు కాదనడానికి లేనే లేదు, మీరు కష్టపడ్డారు. మీ కష్టం మీ కంటెంట్ చూసి మీకు అందరూ ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్ కానీ వాళ్ళందరూ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు, ఫాలో అవుతారు. దాన్ని అడ్డం పెట్టుకొని ఇట్లా అడ్డదిడ్డంగా పైసల కోసం అడ్డమైన పనులు చేస్తే ఏముంది? ఇంత ఫేమ్ వచ్చింది, ఇంత మంచి పేరు వచ్చింది, ఏముంది? మొత్తం బురదలో కలిసిపోయింది కదా. ఇప్పుడు లోకల్ పైన ఆయన అరెస్ట్ చేసారు కదా. బెట్టింగ్ యాప్లు ఇప్పుడు ఇల్లీగల్ అని నీకు తెలిసిన తర్వాత కూడా ఇది చేయడం తప్పు, దీనివల్ల ఎంతమంది కుటుంబాలు పోతాయంటే వాళ్ళు ఉసురు తలగదా? వాళ్ళు ఉసురు తగులుతుంది కదా. ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా నిన్ను వచ్చి అడగలేకపోవచ్చు వాళ్ళు, బట్ వాళ్ళు మళ్ళీ వాళ్ళకున్న కష్టాన్ని, వాళ్ళకున్న కష్టాలు, వాళ్ళకున్న బాధలు వాళ్ళ ఉసురు తలగదా? మీరు ఇట్లా చేసే పనులకి వాళ్ళు ఉసురు తలగే కదా ఇప్పుడు ఇంతగానో ఇవన్నీ అయినాయి.
సో ఇప్పుడు ఇవన్నింటినీ నా అన్వేషణ అనే ఆయన ఎదురిస్తుందని చెప్పి కొంతమంది కావాలని చెప్పి ఈ ఎవరైతే ఈ బయ్యా సన్నీ యాదవ్, ఈ ఇమ్రాన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంతమంది, అంటే ఫిజికల్గా నాకు కూడా తెలియదు, బట్ వీళ్ళు కొంతమంది యూట్యూబర్స్కి అరే మీరు ఈయన మీద నెగిటివ్ వీడియోస్ చేయండి అని చెప్పి నెగిటివ్ వీడియో చేపిస్తారు. ఈయన మీద రేప్ కేసు ఉంది అది ఉందని చెప్పి. నా అన్వేషణ అనేటోడు తెల్ల కాగితంలో అంటోడు. నేను చెప్తున్నా కదా, వీడియో మళ్ళీ ఒకసారి ఇది సంవత్సరం తర్వాత అయినా సరే కూడా వీడియో యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి మీరు చూడండి ఒకసారి. నా అన్వేషణ అనేటోడు కనుక తలుచుకుంటే మీరు కాలు గొడుగు కూడా పనికిరారు. ఆయన ప్రమోషన్ సైడ్ ఇట్లాంటి అడ్డమైనవన్నీ కనుక ప్రమోట్ చేయడం స్టార్ట్ చేస్తే మీ దిక్కు ఎవడు చూడడు కూడా చూడడు. అంత ఫేమ్ ఉంది యూట్యూబ్లో నా అన్వేషణ అన్నకి. బట్ ఆయన పోరాడుతుంది దేనికి? ఒక మంచి పని కోసం పోరాడుతుండు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకంటారు బాబా అని చెప్తుండే అంతే. మిమ్మల్ని యూట్యూబ్ వీడియోలు చేయదంటే లేడు, లేకపోతే మిమ్మల్ని ఏమంటలేడు. మీరు ఎందుకు ఆ ఒక్కది బెట్టింగ్ యాప్లు ఆపుకోవడానికి మీకు ఏందంత బాధ, ఏమంత కష్టమవుతుంది మీకు? ఆపేయచ్చు కదా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం. అరే దీనివల్ల నష్టం జరుగుతుంది తెలుసు తెలియక ఎన్ని రోజులు చేసినాము, ఇప్పటి నుంచి బెట్టింగ్ యాప్లు చేయమని చెప్పి బయటకు వచ్చి చెప్పనీకి కూడా మీకు నోరు వస్తలేదంటే మీరు ఎంత అలవాటు పడి ఉన్నారు మీరు ఫ్రీ మనీ కోసం. ఏ పని కష్టపడి చేయకుండా వచ్చి ఒక వీడియో చేసి దాని మీద ఆ పైసలు తీసుకోనికి మీరు ఎంత అలవాటు కాకపోతే మీరు ఆ మాట చెప్పడానికి మీకు వస్తలేదు. ప్రజలు ప్రాణాలతో ఆడుకొని పైసలు సంపాదిస్తారా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసిన పాపానికి? ఎవడన్నా సరే ఒక ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నంటే దానిలో ఒక మంచి నేర్చుకోవడానికి చేస్తాడు తప్ప అడ్డదిడ్డంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయనికనో బెట్టింగ్ యాప్లు ఆడి జీవితాలు ఖరాబ్ చేసుకోనికనో ఎవడో ముందుకు రాడు. మీరు ముందుకు రాకపోయినా సరే కూడా ఈ బన్నీ బయ్యస్ అనే ఏదైతే మరీ దారుణం. 500 జాయినింగ్ ఫీజు కట్టి స్క్రీన్ షాట్ పెడితే ఐఫోన్లు ఇస్తారంట సెలెక్ట్ చేసి. ఏం లక్కిట్రా, ఏం పంచాయతీ ఇది? ఎవడికి కావాలి నీ ఐఫోన్లు? అసలు నీ కాన్సెప్ట్ ఏంది? ఎంతమంది ప్రజలతో అమాయకులతో అట్లా ఆడుకుంటావు నువ్వు? నువ్వు నువ్వు నీ అవసరాల కోసం అది కష్టపడి గుడిసె రేకులు గుడిసె చేసుకున్నా ఏం కాదురా నాయన. మీ బిల్డింగ్లు సస్తాప్పుడు తీసుకోతారా బిల్డింగ్లు, మీరు తిరుగుతున్న కార్లు? ఎందుకు ఆ పైసలు అంటే అంత పిచ్చెక్కిపోతారు ఒక్కొక్కడు. కష్టపడి మీ టాలెంట్తో సంపాదించారు, ఎంత సంపాదిస్తారు? కష్టపడి సంపాదించి మీకు కూడా వాల్యూ పెరుగుతుంది, రెస్పెక్ట్ పెరుగుతుంది, అన్నీ పెరుగుతాయి. నేను మాత్రం ఈ బెట్టింగ్ యాప్స్లో నా అన్వేషణ ఏదైతే పోరాటం చేస్తుందో ఆ పోరాటంలో నేను కూడా భాగమైతా. నేను నా అన్వేషణకే సపోర్ట్ చేస్తా. ఈ బెట్టింగ్ ఏదైతే మాయదారి ఉందో దీన్ని మొత్తం ఈ ఐపీఎల్ సీజన్లో బంద్ అయ్యేదాకా మనందరం దీని మీద పోరాటం చేస్తూనే ఉందాం. ఎందుకంటే ఈ ఐపీఎల్లో తెలిసి తెలియక చాలామంది దీని మీద బెట్టింగ్లు వేసి జీవితాలు, కుటుంబాలు పోతాయి. ఇంట్లో ఎవరికైనా ఏమైనా అయిందంటే ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. మనందరం ఎప్పటికైనా సరే కూడా ఇవన్నీ బ్యాన్ చేసి వీటన్నింటికి ఎదురు తిరుగుదాం. ఎవడైతే బెట్టింగ్ ప్రమోట్ చేస్తుండో కనబడితే చెప్పు తీసుకుని కొట్టాలి ఒక్కొక్కరిని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.